టాలీవుడ్లో మరో వివాదాస్పద మలుపు చోటు చేసుకుంది. గతంలో హీరో రాజ్ తరుణ్పై మోసం చేశాడంటూ సంచలన ఆరోపణలు చేసిన lavanya ఇప్పుడు తన గత నిర్ణయంపై బాధపడుతూ క్షమాపణ చెప్పాలని భావిస్తున్నట్లు వెల్లడించింది. ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కన్నీళ్లు పెట్టుకుని తన మనసులో ఉన్న భావాలను బయటపెట్టింది. నా మనిషి నా జీవితంలో నుంచి దూరమైపోతున్నాడనే బాధతోనే పోలీసులకు ఫిర్యాదు చేశాను అంటూ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇంతకు ముందు తను డ్రగ్స్ కేసులో ఇరికించింది రాజ్ తరుణే అని అనుకున్నానని, కానీ మస్తాన్ సాయి చెప్పుడు మాటలు విని తప్పుడు నిర్ణయం తీసుకున్నట్లు ఇప్పుడు అర్థమైందని పేర్కొంది. అందుకే రాజ్ తరుణ్కి సారీ చెప్పాలనుకుంటున్నానని, అతను పక్కనే ఉంటే కాళ్లు పట్టుకొని క్షమాపణలు అడిగేదాన్నని చెప్పి షాక్ ఇచ్చింది. ఏ ఆడదానికి ఇలాంటి పరిస్థితి రాకూడదు అంటూ భావోద్వేగంగా మాట్లాడింది. అంతేకాదు, నన్ను చంపేస్తారనే భయం వేస్తోంది, నా జీవితానికి ఏదైనా అయితే మస్తాన్ సాయి అతని తల్లిదండ్రులే కారణమని సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ ఇంటర్వ్యూతో lavanya మరోసారి వైరల్గా మారింది. మరి ఈ కొత్త మలుపుకు రాజ్ తరుణ్ ఎలా స్పందిస్తాడో అన్నది ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. టాలీవుడ్లో మరో వివాదాస్పద మలుపు చోటు చేసుకుంది. గతంలో హీరో రాజ్ తరుణ్పై మోసం చేశాడంటూ సంచలన ఆరోపణలు చేసిన lavanya ఇప్పుడు తన గత నిర్ణయంపై బాధపడుతూ క్షమాపణ చెప్పాలని భావిస్తున్నట్లు వెల్లడించింది. ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కన్నీళ్లు పెట్టుకుని తన మనసులో ఉన్న భావాలను బయటపెట్టింది. నా మనిషి నా జీవితంలో నుంచి దూరమైపోతున్నాడనే బాధతోనే పోలీసులకు ఫిర్యాదు చేశాను అంటూ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇంతకు ముందు తను డ్రగ్స్ కేసులో ఇరికించింది రాజ్ తరుణే అని అనుకున్నానని, కానీ మస్తాన్ సాయి చెప్పుడు మాటలు విని తప్పుడు నిర్ణయం తీసుకున్నట్లు ఇప్పుడు అర్థమైందని పేర్కొంది. అందుకే రాజ్ తరుణ్కి సారీ చెప్పాలనుకుంటున్నానని, అతను పక్కనే ఉంటే కాళ్లు పట్టుకొని క్షమాపణలు అడిగేదాన్నని చెప్పి షాక్ ఇచ్చింది. ఏ ఆడదానికి ఇలాంటి పరిస్థితి రాకూడదు అంటూ భావోద్వేగంగా మాట్లాడింది. అంతేకాదు, నన్ను చంపేస్తారనే భయం వేస్తోంది, నా జీవితానికి ఏదైనా అయితే మస్తాన్ సాయి అతని తల్లిదండ్రులే కారణమని సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ ఇంటర్వ్యూతో lavanya మరోసారి వైరల్గా మారింది. మరి ఈ కొత్త మలుపుకు రాజ్ తరుణ్ ఎలా స్పందిస్తాడో అన్నది ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది.